Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్లో ఎపిసోడ్ ట్రిపుల్ వన్. అప్పుడే శామ్ గదిలోంచి విశారద గారు బయటకు రావడం చూసిన ఆరవ్ వేగంగా తన రూమ్లోకి వెళ్ళి, శామ్, నిన్ను ఒకే మాట నేరుగా అడుగుతాను, నువ్వు ఇంకా విక్రాంత్ గాడికి మరో ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నావా అని అడిగాడు ఆరవ్. సడన్గా ఆరవ్ వేసిన క్వశ్చన్కి శామ్కి సమాధానం ఏమని చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఊహ తెలియక ముందు నుండి పెంచుకున్న ఇష్టం, ఊహ తెలిసాక తన మనసులో చిగురించిన తొలి ప్రేమ విక్రాంత్. ఎవరి జీవితంలో అయినా తొలి ప్రేమ ప్రత్యేకమే. అందులోనూ ఆడపిల్లకైతే చచ్చే వరకు మర్చిపోలేని ఒక తీయని అనుభూతి. అందరి ఆడపిల్లల్లానే శామ్ కూడా, అందుకు తానేం అతీతం కాదు కదా. అలా అని విక్రాంత్ చేసిన తప్పుల్ని క్షమిస్తాను అని అన్ కాదు, కానీ తన ప్రేమను కూడా అంత ఈజీగా మర్చిపోయేది అయితే కాదు. అంటారు కదా, మనం ఎవరినైనా ప్రేమిస్తే వారి తప్పులు కూడా మన కంటికి పెద్దవిగా కనిపించవు అని. ఇక్కడ అదే జరిగింది. ఎస్, కనిపించట్లేదు విక్రాంత్ తప్పులు. కనిపించడం లేదు అంటే కేవలం కనిపించట్లేదు, అది కళ్ళకి మాత్రమే. మెదడుకి మాత్రం విక్రాంత్ చేసిన తప్పు ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ పిచ్చి మనసు ఉంటుంది, ఒక్కసారి ప్రేమిస్తే అది మర్చిపోదు, మరపుకు రానివ్వదు. మెదడు మనసు మధ్య జరుగుతున్న ప్రళయ సంఘర్షణలో చిక్కుకొని ఒడ్డుకు రాలేక కొట్టుమిట్టాడుతుంది ఇప్పుడు శామ్. అది ప్రణయానికి దారి తీస్తుందో లేక ఆ ప్రళయంలో తానే చిక్కుకుంటుందో తనకి కూడా తెలీదు. ఆలోచనల్లో ఉన్న శామ్ను మళ్ళీ కదిలించాడు ఆరవ్. శామ్, టెల్ మీ, నువ్వు విక్రాంత్కి మరో అవకాశం ఇవ్వాలనుకుంటున్నావా అని అడిగాడు ఆరవ్. శామ్ మౌనంగా, don't know బావా, ఖచ్చితంగా ఇవ్వకూడదని అనుకుంటున్నాను, బట్ నా వల్ల అవుతుందా అనే అనుమానం నాలో నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అని చెప్పింది మెల్లిగా. ఆ ఆన్సర్ విన్న ఆరవ్లో అసహనం పీక్ స్టేజ్కి వచ్చేసింది. చిరాగ్గా కోపంగా శామ్ శామ్ అని గట్టిగా అరుస్తూ, అస్సలు మీ ఆడపిల్లలకి ఎందుకింత వీక్గా ఉంటారో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. వాడు అంత క్లియర్గా నువ్వంటే ఇష్టం లేదని చెప్పాక కూడా, నీ ప్రెగ్నెన్సీ అడ్డు పెట్టుకొని కూడా వాడు ఎన్ని నాటకాలు ఆడాడో తెలిసి కూడా ఇంకా వాడిపై నీకు సాఫ్ట్ కార్నర్ ఎలా శామ్? నీకేమైనా పిచ్చి పట్టిందా? Are you gone mad Sam? నీకేం తక్కువరా అసలు? నువ్వు కావాలనుకుంటే ఎంతో మంది అందగాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు, నేను తెచ్చి పాడేస్తాను. అలాంటిది నీ చిటికెన గోలు వర్తి కూడా చెయ్యని వాడి కోసం ఇంకా ఆలోచిస్తున్నావా? షిట్ Shame on you Sam, నీ నుంచి ఇలాంటి ఆన్సర్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అన్నాడు కోపంగా ఆరవ్. శామ్ తలదించుకొని, ప్లీజ్ బావా అలా అనొద్దు, నేను కూడా ఒక ఆడపిల్లనే కదా, నాకంటూ ఓ మనసు కూడా ఉంటుంది కదా, నాకు తెలుసు ఆ మనసుని వాడు ముక్కలు ముక్కలుగా విరిచేశాడు అని. కానీ ఎక్కడో ఆ విరిగిన మనసు పగుళ్లలో ఇంకా చిన్న ఆశ, నేను ఎప్పటికీ విక్రాంత్ని క్షమించలేను, అలా అని మరొకరిని నా లైఫ్లోనూ యాక్సెప్ట్ చేయలేను, నన్ను క్షమించు బావా, ప్లీజ్ అర్థం చేసుకో అని శామ్ చెప్పిన మాట వినగానే ఆరవ్ కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలి అని అనుకోలేదు. తన లైఫ్లో తను ఎంతగా బతిమిలాడింది అంటే కేవలం అంటే కేవలం శామ్ని మాత్రమే. ఇంతవరకు తాను ప్రాణంగా ప్రేమించిన మైరా విషయంలో కూడా ఆర్డర్సే తప్ప ఎప్పుడూ ఇలా రిక్వెస్టింగ్ టోన్లో రిక్వెస్టింగ్ టోన్లో మాట్లాడలేదు. కానీ ఫస్ట్ టైం శామ్ని బ్రతిమిలాడాడు. తనలో అతని అమ్మని చూసుకున్నాడు ఆరవ్. శామ్ ఎప్పటికీ అతని అమ్మలా ఓడిపోకూడదు అని అనుకున్నాడు. కాబట్టే తన గురించి అంతలా ఆలోచించాడు. కానీ మరోసారి అతని ఆలోచన తప్పని ప్రూవ్ చేసింది శామ్. మొదటిసారి హైదరాబాద్లో అలా జరిగినప్పుడు కూడా అసలు తన గురించి ఆలోచించకూడదనే అనుకున్నాడు. బట్ శామ్కి ఇలా జరిగింది అని తెలియగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఉండలేకపోయాడు. అందుకే మైరా ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క అవుట్డోర్ షూటింగ్కి కూడా వెళ్ళని, డేట్స్ ఇవ్వని అతను ఫస్ట్ టైం మైరాను వదిలి ఒంటరిగా ఇక్కడికి మైరాని ఒంటరిగా వదిలిపెట్టి శామ్ కోసం ఇక్కడి వరకు వచ్చాడు. కానీ మరోసారి తన ఆలోచన తప్పు అని ప్రూవ్ చేసింది శామ్. ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండదలుచుకోలేదు ఆరవ్. ఆయన I never stand in your way, go to hell Sam అని, ఇక నీ ఇష్టం, నువ్వేం చెయ్యాలనుకున్నా నీకు నీకు అడ్డైతే రాను అని కోపంగా చెప్పేసి ఎవ్వరిని చూడకుండా ఎంత స్పీడ్గా వచ్చాడో అంతే స్పీడ్గా అంతే కోపంగా ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ఆరవ్. ఇక ఆ రోజు నుంచి ఆరవ్ శామ్తో మాట్లాడడం తగ్గించేశాడు. అసలు ఎప్పుడూ ఫోన్ కూడా చేయలేదు, మాట్లాడట్లేదు. అలా డేస్ పాస్ అవుతూ ఉన్నాయి. ఇలా చూస్తుండగానే రెండు నెలలు గడిచి మైరాకి తొమ్మిదో నెల వచ్చేసింది. ఆరవ్ మైరాను రెగ్యులర్ చెకప్కి తీసుకువెళ్తే మైరాను చెక్ చేసిన ఆ డాక్టర్ అంతా బాగుందని, డెలివరీకి ఇంకో వన్ వీక్ టైం ఉందని చెప్పి జాగ్రత్తగా ఉండమంది. ఈలోగా ఎప్పుడు పెయిన్స్ వచ్చినా హాస్పిటల్కి వచ్చేయమంది ఇమీడియట్లీ. ఎలాగో ఆరవ్ వాళ్ళ ఇంట్లో కూడా ఓ నర్సు సిస్టర్ ఉండడంతో భయం ఏం లేదని చెప్పి వాళ్ళను పంపించేసింది ఆ డాక్టర్. పది రోజులు ఆరవ్ షూటింగ్స్ మొత్తంగా క్యాన్సిల్ చేసుకున్నాడు, ఏ టైంలో మైరాకి ఎలా ఉంటుందో అన్న ముందు జాగ్రత్తతో.
ఇంకా ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఓ రోజు ఆరవ్ మైరా కోసం జ్యూస్ తీసుకొచ్చి తాగిస్తూ ఉంటే, ఆరవ్ గారు నాకు ఈ జ్యూస్ వద్దండి అంది మైరా. ఏంటే మైరా, ఏంటే వేషాలా? నీకు బాగా ధైర్యం పెరిగిపోయిందే డస్కీ, లేదంటే డైరెక్ట్గా నాతోనే జ్యూస్ తాగను అనే ధైర్యం వచ్చేసిందంటే వద్దంట వద్దు, నోరు మూసుకొని తాగు అని గదుముతూ జ్యూస్ గ్లాస్ నోటి దగ్గర పెట్టాడు ఆరవ్. ఆరవ్ గారు ప్లీజ్ అండి, నాకిప్పుడు జ్యూస్ తాగాలని లేదు, నాకు స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ కావాలి అంది మైరా నాలుకతో పెదాలు చప్పరిస్తూ. మిల్క్ షేక్ కావాలంటే తెచ్చి తెచ్చిస్తా, అంతేగాని జ్యూస్ వద్దని సాకులు మాత్రం చెప్పకు అన్నాడు ఆరవ్. ఊహు, మీరిప్పుడు నాకు మిల్క్ షేక్ తాగిస్తేనే, కాసేపు అయ్యాక జ్యూస్ తాగుతా అని మొండికేసింది పాప. ఏంటే డస్కీ, నాతోనే డీలా? మూసుకొని జ్యూస్ తాగావనుకో, తాగాక అయినా మిల్క్ షేక్ తెప్పిస్తా, లేదంటే తెలుసుగా, ట్యూబ్లో పెట్టి కడుపులోకి జ్యూస్ తోసి మిల్క్ షేక్లోంచి షేక్ తీసేసి మిల్క్ తెచ్చిస్తా అన్నాడు ఆరవ్. అసలు ఎప్పటికీ ఆరవ్ తనను గెలవనివ్వడని అర్థమైన పాప ఇక తప్పదా అన్నట్లు చూస్తే, ఏంటి డీలా అని అడిగారు కళ్ళు ఎగరేస్తూ. తప్పదుగా అని నోరు మూసుకొని జ్యూస్ తాగింది మైరా. మైరా అలా తాను చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టు చేయగానే పాపం అనిపించింది ఆరవ్కి. గుడ్ డస్కీ అని పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే నీకోసం మిల్క్ షేక్ తెస్తా అని చెప్పి బయటకు వెళ్ళాడు ఆరవ్. వీధి చివరే స్టోర్ ఉండడంతో ఐదు నిమిషాల్లో వచ్చేయొచ్చు అని ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా తానే స్వయంగా కార్ వేసుకుని వెళ్ళాడు ఆరవ్. అదే రోజు ఒక నాలుగు గంటల ముందు హైదరాబాద్లో శామ్ ఆ రోజు ఉదయం నుండి మూడీగానే ఉండడంతో విక్రాంత్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి కూడా ఇంకా అలాగే ఉంది. అది గమనించిన విక్రాంత్ ఒక నిర్ణయం తీసుకొని అది సూర్యకి చెప్పడానికి వెళ్ళాడు. మావయ్య, శామ్ని ఓసారి కోల్కతా తీసుకెళ్దామా అని అడిగాడు సూర్య. శామ్ విక్రాంత్. ఎందుకు విక్రాంత్ అన్నాడు సూర్య. అంటే మావయ్య, శామ్ మనతో చెప్పట్లేదు గాని ఆరవ్ తనతో మాట్లాడట్లేదని శామ్ ప్రతిరోజు తనలో తానే నలిగిపోతుంది. అందుకే ఓసారి మైరా దగ్గరికి తీసుకువెళ్తే కనీసం వాళ్ళని చూసైనా కొంతలో కొంత కుదుట పడుతుంది కదా అన్నాడు విక్రాంత్. విక్రాంత్ చెప్పింది విన్న సూర్య కూడా అది నిజమే అనిపించింది. సరేరా, కానీ ఎప్పుడు వెళ్తారు అని అడిగాడు సూర్య. వెళ్తారు కాదు మావయ్య, వెళ్దాం, మీరు కూడా రండి, ముగ్గురం కలిసే వెళ్దాం. అండ్ ఎప్పుడూ కాదు మావయ్య, ఇవాలే ఇప్పుడే అన్నాడు విక్రాంత్. వెళ్దాంరా, కానీ మరీ ఇప్పటికిప్పుడు ఎందుకు అన్నాడు సూర్య. లేదు మావయ్య, శామ్ ఎందుకో ఈరోజు చాలా మూడాఫ్లో ఉన్నట్టుంది. ఇప్పుడు వెళ్ళి మనం తనతో మైరా దగ్గరికి వెళ్దాం అని చెప్పాననుకో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన కళ్ళల్లో నేను ఆ సంతోషం చూడాలి, ప్లీజ్ మావయ్య అన్నాడు విక్రాంత్. ఏ తండ్రికైనా అల్లుడు అలా కూతురి సంతోషం కోసం ఆలోచిస్తుంటే వద్దంటారా?
అలాగే సూర్య కూడా అన్నాడు. సరే అన్నాడు. విక్రాంత్ హ్యాపీగా సూర్యాని హగ్ చేసుకుని, thanks మావయ్య, నేను ఇప్పుడే మన చాపర్ రెడీ చేయమని చెప్తాను, అలాగే ఈ విషయం శామ్కి కూడా చెప్తాను అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళాడు విక్రాంత్. సూర్య కూడా ప్రతాప్తో విశారదతో విషయం చెప్పి కోల్కతాకి స్టార్ట్ అయ్యారు. అప్పటికప్పుడే ఐదు నిమిషాల్లో తన కళ్ళ ముందు ఉంటానని చెప్పి వెళ్ళిన ఆరవ్ పదిహేను నిమిషాలైనా ఇంకా రాకపోయేసరికి ఏమైందో అర్థం కాక రూమ్లోంచి బయటకు వద్దామనుకుని బెడ్ దిగబోతున్న మైరాకి సడన్గా నడుము నొప్పి, నడుము దగ్గర మొదలైన నొప్పి సర్రున ముందుకు పాకి పొత్తి కడుపులో ఎవరో బలంగా తన్నినట్టు అనిపించడంతో లేచి నిలబడిన మైరా ఆ నొప్పికి ఒక్కసారిగా బెడ్ మీదే కూలబడిపోతూ ఆరవ్ గారు అంది అరవ అని అరిచినట్టుగా. ఆరవ్ వెళ్ళేప్పుడు డోర్ లాక్ చేయని కారణంగా కింద హాల్లో ఉన్న సిస్టర్, కిచెన్లో ఉన్న రంగమ్మ ఇద్దరు మైరా అరుపుకి కంగారుగా తన రూమ్కి పరిగెత్తారు చేస్తున్న పనిని వదిలేసి. వాళ్ళు రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్ మీద ముడుక్కొని పడుకొని గిలగిలా కొట్టుకుంటున్న మైరాను చూడగానే మేడం అంటూ సిస్టర్, మైరా అంటూ రంగమ్మ ఇద్దరు తన దగ్గరికి వెళ్ళారు భయంగా. మైరా ఏమైంది అని రంగమ్మ కంగారుగా అడుగుతుంటే కళ్ళు గట్టిగా ముగిస్ మూసుకొని పళ్ళు బిగించి నొప్పిని పంటి కింద దాస్తున్న మైరా రంగమ్మ పిలుపుకి కళ్ళు తెరిచేసరికి అక్కడ రంగమ్మ సిస్టర్ మాత్రమే కనిపించడంతో పిన్ని ఆరవ్ గారు ఎక్కడా అంది మైరా కంటి నిండా నీళ్లతో. మైరా క్వశ్చన్కి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకోవడమే తప్ప సమాధానం ఇవ్వకపోతే మరోసారి నొప్పిని తాళలేని మైరా అమ్మా అని అరిచింది గట్టిగా. దాంతో సిస్టర్ ముందుగా మైరాను చూసి మేడం మీరు ముందు సరిగ్గా పడుకోండి అని ఆమె పాదాలు పట్టుకొని వెల్లకిలా తిప్పి మైరా పరిస్థితి చూసి షాక్ అవుతూ రంగమ్మ త్వరగా ఆరవ్ సార్కి ఫోన్ చెయ్యి అంది భయంగా. సిస్టర్ చెప్పింది విన్న రంగమ్మ భయపడుతూనే సిస్టర్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి స్ట్రెస్ తట్టుకోలేక ప్లజెంట్ వాటర్ కంప్లీట్గా డౌన్ అవ్వడం వల్ల తను వేసుకున్న మ్యాక్సీ కింద భాగం పూర్తిగా పచ్చి ముద్దలా అయిపోతే నొప్పికి తట్టుకోలేని మైరా బెడ్ మీదే ఎగిరెగిరి పడుతుంది. తనను ఆపడానికి వెళ్ళిన రంగమ్మకి సడన్ గా మైరా పొట్ట మొత్తం కిందికి జారి రాయిలా మారి తగలడంతో బిగుసుకుపోయింది భయంతో. సిస్టర్ ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ రంగమ్మ ఏం చూస్తున్నావు, త్వరగా సార్కి ఫోన్ చెయ్యి అనగానే అని అరిచినట్టు అరవగానే సిస్టర్ అరుపుకి ఉలిక్కి పడిన రంగమ్మ హా హా అంటూ ఆరవ్కి కాల్ చేయడానికి వెళ్తుంటే పిన్ని ఆరవ్ గారు ఇంకా రాలేదా అని కింది పెదవిని పంటి కింద అదిమి పెట్టి లో గొంతుకతో అడిగింది మైరా. మేడం మీరు అలా స్టిఫ్గా ఉండకండి, ప్లీజ్ మీ బాడీని ఫ్రీగా వదిలేయండి అని సిస్టర్ చెప్తుండగానే చేతిలో మిల్క్ షేక్స్ ఇంకా టెట్రా ప్యాక్స్తో లోపలికి వచ్చాడు ఆరవ్.
తను డోర్ వరకు వచ్చేసరికి బెడ్ మీద ఏడుస్తూ ఉన్న మైరాను చూసి చేతిలో ప్యాక్స్ని కిందకు వదిలేసి మైరా అంటూ దగ్గరికి రాగానే వచ్చారా ఆరవ్ బాబు అని రంగమ్మ అంటే, సార్ మేడంకి లేబర్ పెయిన్ స్టార్ట్ అయ్యాయి, ఆల్రెడీ ప్లెజెంట్ వాటర్ కూడా లీక్ అయ్యింది, ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పింది సిస్టర్. సిస్టర్ మాటకి మైరాని చూసిన ఆరవ్కి ఒళ్ళంతా చెమటలతో తడిచి ఆరవ్ చేతిని గట్టిగా తన పిడికిట్లో బిగించి, ఆరవ్ గారు నాకు భయమేస్తుంది అంటున్న మైరాను ఒక్క ఉదుటున రెండు చేతుల్లో పసిపాపలా లిఫ్ట్ చేసి రంగమ్మను సిస్టర్ను వెళ్ళి కార్ స్టార్ట్ చేయమని డ్రైవర్కి చెప్పమని కిందికి పంపించాడు ఆరవ్. మైరాను ఎత్తుకొని బయటకు పెద్ద పెద్ద అడుగులతో బయటకు వస్తూ, చంపుతా డస్కి, ఎందుకే భయం, నేనున్నాగా, నేను భయపడ నువ్వు భయపడితే నాకు మాత్రమే భయపడాలి అన్నాడు ఆరవ్. ఆరవ్ అలా కోపంగా అన్నాడు కానీ అతని కళ్ళల్లో మైరా గురించి బాధ, భయం స్పష్టంగా తనకు తెలుస్తూ ఉంటే మైరా ఆరవ్ షర్ట్ కాలర్ గట్టిగా తన రెండు చేతుల్లో పట్టుకొని, నాకేం భయం లేదు, మీరున్నారు కదా అంది అతనికి ధైర్యం చెప్పడానికి. వెంటనే ఆరవ్, అది వెరీ గుడ్, గుడ్ డస్కీవే నువ్వు, సరే గాని డస్కీ మొన్న సీమంతం రోజు పాట పాడావు కదే నా కోసం, ఒక్కసారి మళ్ళీ ఆ పాట పాడవే అన్నాడు తనని భయం నొప్పి నుండి డైవర్ట్ చేయడానికి ఆరవ్. ఆరవ్ గారు ఇప్పుడా అని అడిగింది మైరా. ఆహా ఇప్పుడు కాదే, నిన్న పాడవే పిచ్చి డస్కీ, పాడు అన్నాడు ఆరవ్. నీ కంటి మై మరపులో నన్ను పోల్చుకుంటానని తలాంచి నీ గుండెపై నా పేరు వింటానని నీకు చెప్పాలని అంటూనే ఆరో గుండెపై వాల్ తల వాల్చేసి ఆరో గారు అంది నొప్పితో మళ్ళీ ఒక్కసారిగా. మైరా పాట వింటూనే హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, ఇక నొప్పి తగ్గిపోతుంది అని తనకు చెప్తూనే కారులో కూర్చున్నాడు వెనక సీట్లో ఆరవ్. మోహన్ చాలా స్పీడ్గా పోవాలి, పదిహేను నిమిషాల్లో మనం హాస్పిటల్లో ఉండాలి అని గట్టిగా అరిచి చెప్పాడు ఆరో ఆరవ్ డ్రైవర్తో. ఓకే సార్ అని డ్రైవర్ కార్ స్టార్ట్ చేయగానే వెనక సీట్లో మైరాని తన ఒడిలో పడుకోబెట్టి కూర్చున్నాడు ఆరవ్కు. వెనక సీట్లోనే ఇంకో పక్కన రంగమ్మ, మైరా, డ్రైవర్ పక్కన సిస్టర్. రెండు గంటల ఫ్లైట్ జర్నీ తర్వాత కోల్కతా ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అయిన విక్రాంత్ వాళ్ళ ప్రైవేట్ చాపర్ దిగి ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చి ఆల్రెడీ వాళ్ళ కోసం ఎయిర్పోర్ట్లో రెడీగా ఉన్న కారులో శామ్ని కూర్చోబెట్టి డ్రైవర్ని వద్దని వారించి తాను డ్రైవింగ్ తీసుకున్నాడు విక్రాంత్. ముందు సీట్లో శామ్, విక్రాంత్, వెనక సీట్లో సూర్య. శామ్ ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని చాలా స్లో స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు విక్రాంత్.
డ్రైవ్ చేస్తున్న తనకి కాల్ వచ్చి రాగానే డ్రైవ్ చేస్తూనే కాల్ లిఫ్ట్ చేశాడు. అవతల నుండి వాళ్ళు చెప్పింది విన్న అతను కంగారుగా కార్ స్పీడ్ను అమాంతం పెంచేశాడు విక్రాంత్. ఫాస్ట్గా వెళ్లాలన్న తొందరలో ఉన్న అతనికి ఎదురుగా రాంగ్ రూట్లో వాళ్ళు వైపే దూసుకువస్తున్న హెవీ లోడెడ్ లారీని చూసి స్టీరింగ్ తిప్పేలోపే ఆ లారీ చాలా వేగంగా రావడం, ఆ కార్ని గుద్దేయడం, ఆ కార్ సేమ్ స్పీడ్తో రౌండ్గా తిరుగుతూ పల్టీలు కొడుతూ వెళ్ళి డివైడర్ని రాసుకుంటూ వెళ్ళడం, ఆ లారీ ఆగకుండా వెళ్ళిపోవడం కొన్ని సెకండ్స్ తేడాలో జరిగిపోయాయి. అన్నట్టుగానే ఇరవై నిమిషాల్లో హాస్పిటల్కి వెళ్ళిపోయిన ఆరవ్ వాళ్ళు కార్ ఆగగానే రెండే సెకండ్స్లో మైరాను ఎత్తుకుని కిందకు దిగి పరుగులాంటి నడకతో హాస్పిటల్లోకి వెళ్ళాడు ఆరవ్. ఆరవ్ ముందుగానే చెప్పడం వల్ల సిస్టర్ ఆల్రెడీ హాస్పిటల్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండడంతో స్ట్రెచ్చర్తో రెడీగా ఉన్నారు మిగిలిన హాస్పిటల్ స్టాఫ్. మైరాను స్ట్రెచ్చర్ మీదకు పడుకోబెట్టగానే ఫాస్ట్గా ఐసీయూకి వైపుకి తీసుకువెళ్తుంటే ఆరవ్ మైరా చేతిని గట్టిగా పట్టుకొని స్ట్రెచ్చర్తో పాటు పరుగులు పెడుతుంటే ఆ పరుగులకు అడ్డు వచ్చింది ఐసీయూ డోర్. ఒక్కసారిగా మైరాను ఉంచిన స్ట్రెచ్చర్ను ఆపేయగానే అప్పటి వరకు తనని చూస్తున్న ఆరవ్ పరుగులు ఆగి చుట్టూ ఉన్న స్టాఫ్ వైపు చూసి వాట్ అన్నాడు చాలా కోపంగా. ఆ అరుపుకి భయపడి ఎవరు నోరు విప్పకపోతే సీనియర్ డాక్టర్ వచ్చి ఆరవ్తో, సార్ మీరు లోపలికి రాకూడదు అని చెప్పింది డాక్టర్. ఆరవ్ కళ్ళు చిన్నవి చేస్తూ చూసి, ఏంటి నేను రాకూడదా? ఓ హలో, నువ్వేం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అదక్కడ నొప్పికి ఏడుస్తుంది, అలాంటప్పుడు నేను దాని పక్కన లేకపోవడం ఏంది అన్నాడు కోపంగా ఆరవ్. సార్ ప్లీజ్, నాకు అన్నీ తెలుసు, ఆమె డాక్టర్, నేను ఇలాంటి కేసులు ఎన్నో సాల్వ్ చేశాను, ప్లీజ్ మీరు మా డ్యూటీకి అడ్డుపడొద్దు అని చెప్పింది ఆ డాక్టర్. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్. Last ఎపిసోడే అయిపోయిద్ది అనుకున్నాను, కానీ ఇప్పటికే చాలా వచ్చింది కదా. ఈవినింగ్ ఇంకో అప్డేట్ ఇచ్చేసి లాస్ట్ ఫినిషింగ్ చేస్తాను. అండ్ నైట్ కూడా మెంబర్షిప్లో సీజన్ టూ ఫస్ట్ ఎపిసోడ్ ఇస్తాను.